నమస్తే friends, welcome back to my channel L I C Mitra Telugu. ఈ వీడియోలో ఇద్దరు వ్యక్తులను కంపేర్ చేద్దాం. ఒకరు రాము, జీవిత బీమా తీసుకుని ఉన్నారు. ఇంకొకరు కృష్ణ, ఇతను జీవిత బీమా కానీ ఎటువంటి health insurance కానీ term insurance కానీ ఏది తీసుకొని లేరు. వీళ్ళ భవిష్యత్తులో ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి అనే దాని గురించి ఈ వీడియోలో కంపేర్ చేద్దాం. మొదటగా రాము, ఇతను జీవిత బీమా తీసుకుని ఉన్నారు. ఇతను తన భార్య మరియు ఇద్దరు చిన్నపిల్లలతో సంతోషంగా జీవిస్తూ ఉన్నారు. రాముయే అతని కుటుంబానికి ముఖ్య ఆదాయ వనరు. ఇతను సంపాదిస్తేనే ఆ కుటుంబంలో అన్ని పరిస్థితులు గడుస్తాయి. ఆయన తమ జీవన వ్యయం, పిల్లల చదువులు మరియు ఇతర బాధ్యతలు దృష్టిలో ఉంచుకొని తగినంత మొత్తానికి term insurance మరియు life insurance తీసుకుని ఉన్నారు. దురదృష్టవశాత్తు రాము హఠాత్తుగా అనారోగ్యంతో మరణించాడు. ఆయన తీసుకున్న జీవిత బీమా పాలసీ వల్ల అతని కుటుంబానికి ఒక పెద్ద మొత్తంలో ఆర్థిక సహాయం అందింది. ఆ డబ్బుతో ఆయన భార్య ఇంటి ఖర్చులు మరియు ప్రస్తుత లైఫ్ స్టైల్ను కొనసాగించారు. ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా life insurance నుంచి వచ్చిన అమౌంట్ తోటి వాళ్ళ జీవితం సాఫీగా సాగింది. వచ్చిన డబ్బులో కొంత భాగం పిల్లల చదువు కోసం కేటాయించారు. వారి చదువులకు ఇబ్బంది కాకుండా, అనుకున్న లక్ష్యాలకు ఇబ్బంది కలగకుండా యథావిధిగా చదివించారు. ఒకవేళ ఏమైనా అప్పులు లేదా ఇతర ఆర్థిక బాధ్యతలు ఉంటే వాటిని బీమా డబ్బుతో తీర్చగలిగారు. తద్వారా కుటుంబం అప్పుల భారం నుంచి విముక్తి పొందింది. జరిగిన సంఘటన చాలా బాధాకరమైనప్పటికీ బీమా అందించిన ఆర్థిక భద్రత వల్ల కుటుంబం ఆర్థిక సమస్యల గురించి ఎక్కువగా ఆందోళన చెందకుండా కష్ట సమయంలో కొంతవరకు స్థిరంగా ఉండగలిగింది. రాము జీవిత బీమా పాలసీ తీసుకోవడం వల్ల తన కుటుంబ ఆర్థిక భవిష్యత్తును సురక్షంగా ఉంచగలిగాడు మరియు ఒక కష్ట సమయంలో వారికి ఒక రక్షణ కవచంలా నిలిచాడు. వారి ఆర్థిక ఇబ్బందులు లేకుండా దుఃఖాన్ని తట్టుకోగలిగారు మరియు కొంత భద్రతతో తమ జీవిత ప్రణాళికను చేసుకోగలిగారు. ఇప్పుడు రెండవ ఉదాహరణ చూద్దాం. ఈ ఎగ్జాంపుల్లో కృష్ణ అనే పర్సన్ జీవిత బీమా తీసుకొని లేదు. కృష్ణ తన భార్య మరియు ఇద్దరు చిన్నపిల్లలు మరియు వృద్ధాప్యంలో ఉన్న తన తల్లితో కలిసి జీవిస్తూ ఉన్నారు. ఆయన ఒక్కరే కుటుంబానికి ఆదాయ వనరు సంపాదించే వ్యక్తి. జీవిత బీమా అనవసరమైన ఖర్చు అని భావించి ఆయన ఎలాంటి పాలసీ తీసుకోలేదు. దురదృష్టవశాత్తు శ్రీకృష్ణ ఒక రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఆదాయం పూర్తిగా కోల్పోవడం వల్ల అతను వాళ్ళకి ఫ్యామిలీకి ఎటువంటి ఆర్థిక సహాయం అందలేదు. వాళ్ళకి సంపాదించే వ్యక్తి మరణించడంతో చాలా గడ్డు పరిస్థితులను ఎదుర్కొన్నారు. మనిషిని కోల్పోయిన బాధ ఒకవైపు అయితే ఆర్థిక ఇబ్బందులు, లోన్లు వీటి వల్ల ఇంకా ఎక్కువ బాధను అనుభవించారు. శ్రీకృష్ణ భార్యకు ఇంటి అద్దె, ఆహారం మరియు ఇతర నిత్యావసరాల ఖర్చులను భరించడానికి ఎటువంటి ఆర్థిక సహాయం అందకుండా పోయింది. శ్రీకృష్ణ ఆదాయం లేకుండా వృద్ధ తల్లిని చూసుకోవడం చాలా కష్టంగా మారింది. శ్రీకృష్ణకు ఆల్రెడీ ఉన్న లోన్లు, అప్పులను తీర్చడానికి ఉన్న ఆస్తులను అమ్మవలసి వచ్చింది. ఆర్థిక ఇబ్బందుల కారణంగా పిల్లల చదువులు కూడా ఆగిపోయే పరిస్థితి వచ్చింది.
కుటుంబం తీవ్రమైన బాధతో పాటు తీవ్రమైన ఆర్థిక అభద్రత మరియు వారి భవిష్యత్తు గురించి అనిశ్చితి ఎదుర్కొంది. శ్రీకృష్ణ జీవిత బీమా పాలసీ తీసుకోకపోవడం వల్ల ఆయన మరణానంతరం ఆయన కుటుంబం తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయింది. వారు తమ జీవన విధానాన్ని పూర్తిగా మార్చుకోవాల్సి వచ్చింది. ఖర్చులన్నీ తగ్గించుకోవాల్సి వచ్చింది మరియు వారి భవిష్యత్తు అగమ్యగోచరంగా మారింది. ఇక్కడ వీళ్ళిద్దరూ జీవితాలు కంపేర్ చేస్తే రాము బీమా తీసుకున్నారు, కృష్ణ బీమా తీసుకోలేదు. రాము ఫ్యామిలీకి మరణానంతర ప్రయోజనం ఆర్థిక సహాయం అందింది. కృష్ణ ఫ్యామిలీకి పూర్తిగా ఆదాయం కోల్పోయింది, ఎటువంటి ఆర్థిక ఆదాయం అందలేదు. రాము ఫ్యామిలీ ఆర్థికంగా సురక్షితంగా ఉన్నారు. కృష్ణ కుటుంబం నిత్యావసరాల కోసం పోరాడింది. రాము పిల్లల చదువులు భద్రపరచబడ్డాయి. కృష్ణ పిల్లల చదువులు, భవిష్యత్తు ప్రణాళికలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. రాముకి ఉన్న లోన్లని life insurance వచ్చిన కొంత అమౌంట్ తోటి తీర్చారు. కృష్ణకు ఉన్న లోన్లని తీర్చడానికి ఉన్న ఆస్తులను అమ్మవలసి వచ్చింది. రాము యొక్క ఫ్యామిలీలో దుఃఖం ఉన్నప్పటికీ ఆర్థిక ఒత్తిడి అనేది తగ్గింది వాళ్ళకి life insurance నుంచి కొంత అమౌంట్ అందడం వల్ల. కృష్ణ ఫ్యామిలీలో దుఃఖంతో పాటు ఆర్థిక సమస్యల ఒత్తిడి వల్ల ఆందోళనలు పెరిగాయి. ఈ రెండు ఉదాహరణలు ఒక కుటుంబానికి సంపాదించే వ్యక్తి మరణించినప్పుడు జీవిత బీమా యొక్క ప్రాముఖ్యతను మరియు అది అందించే ఆర్థిక భద్రతను స్పష్టంగా తెలియజేస్తున్నాయి.
జీవిత బీమాని తీసుకోవడంలో నిర్లక్ష్యం చేయకండి, వాయిదా వేయకండి. ఒక మంచి జీవిత బీమా పాలసీని తీసుకొని మీ కుటుంబానికి రక్షణ కల్పించండి. పాలసీలకు సంబంధించిన వివరాల కోసం ఈ నెంబర్కి కాల్ చేయండి. మీకు ఒక మంచి పాలసీ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఆనంద యాప్ ద్వారా ఆన్లైన్లోనే పాలసీ పదిహేను నిమిషాల్లో ఓపెన్ చేస్తాను. Thanks for watching this video.